హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు మన వీడియోలో ఈ వింటర్ సీజన్లో దొరికే పొట్లకాయ కర్రీని ఏ విధంగా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అలాగే మన డైట్ చేసే వారి కోసం చపాతీ అన్నాను కదా, అది కూడా మళ్ళీ ఒకసారి చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఒక 2 పొట్లకాయలను తీసుకొని అయితే ఈ విధంగా నైఫ్తో మాత్రమే పీల్ చేశానండి. మీరు పీలర్తో చేశారనుకోండి అది కొంచెం ఎక్కువగా వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా లైట్గా మనం పైన ఉన్న వైట్ కలరు స్కిన్ మాత్రమే తీసేయాలి కాబట్టి నైఫ్తో కానీ స్పూన్తో కానీ తీసేసేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన విధంగా ముక్కలన్నిటినీ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ సాల్ట్ వాటర్లో కానీ పసుపు వాటర్లో కానీ వేయనండి, ఎందుకంటే ఇందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఈ కర్రీని కుక్కర్లో వేయాలనుకుంటున్నాం. మళ్ళీ అందులో ఉన్న వాటర్ అన్నీ తీసేస్తే కర్రీ బాగుండదండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఈ విధంగానే వండుతాను, మీరు కూడా ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేయకుండా మిక్సీ కప్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఎందుకంటే పొట్లకాయ గ్రీన్ కలరే ఉంటుంది, మళ్ళీ మనం వేసే పచ్చిమిర్చి కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి మధ్య మధ్యన వస్తే పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి నేను ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసి పెట్టుకుంటాను. చూసారు కదా, ఇక్కడ ఒక ఉల్లిపాయనైతే కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత పొట్లకాయ కర్రీని కుక్కర్లో ఏ విధంగా వండాలనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ఒక 3 to 5 మినిట్స్లో కర్రీ వండేసుకోవచ్చండి. పొట్లకాయ, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అయితే రెడీగా పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన Cooker పెట్టుకొని అందులో ఒకే స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం వేసిన ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. దాని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ అండ్ ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాం అనుకోండి, కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి మంచిగా ఫ్రై అయిపోతుంది. తర్వాత కరివేపాకు, పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కొద్దిసేపు వేగాయి అనుకోండి పొట్లకాయ ముక్కలు మనకు ఈజీగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడే కొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పొట్లకాయ ముక్కలు అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో మనం ఏం చేయాలి అంటే పొట్లకాయల్లో మనకు అది కొంచెం థిక్నెస్ రావాలంటే మనం ఇక్కడ ఒక గ్లాస్ పాలు పోసుకోవాలండి. పొట్లకాయలో పాలు పోసి వండారనుకోండి, ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ విధంగా కొంచెం ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసి మనము కావలసినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసేయాలి. ఇక్కడ నేను సాల్ట్ కొంచెమే వేసాను అనుకోకండి, నేను ఆల్రెడీ పచ్చిమిర్చిలో కూడా కొంచెం వేసాను కదా, అది ఇది ఈక్వల్గా సరిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టేసి అయితే మనం ఒక 2 విజిల్స్ పెట్టామనుకోండి, మన కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత చపాతీని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ ఈ పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఒక వీడియో చేశాను. అది నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, చూసేయండి. ఇది ఎలా పట్టించుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను, మీరు ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా మనం మామూలుగా చపాతీ పిండి లాగానే రెడీ చేసుకోవాలండి. ఇందులో రాగులు, జొన్నలు, గోధుమలు ఉంటాయండి. మామూలుగా గోధుమ పిండి చపాతీ లాగానే పిండి తడుపుకొని ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టామనుకోండి, అది మంచిగా స్మూత్గా అవుతుంది. తర్వాత మనకు కావాల్సిన సైజులో చపాతీ పిండిని తీసుకొని అయితే ఈ విధంగా ముద్దలు చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక 5 వరకు చేస్తున్నానండి, మాకు సరిపోతాయి. తర్వాత ఇక్కడ కొంచెం పిండి చల్లుకొని ఈ విధంగా సేమ్ చపాతీని అయితే ఎలా ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా ఫోల్డ్ చేసి అయితే చపాతీ చేసుకోవచ్చు. ఏంటి వనిత చపాతీ చూపిస్తుంది అనుకుంటున్నారా? మనలో చాలామందికి చపాతీ ఎలా చేయడమో తెలియదండి. అందరికీ ఏమంటారు, రౌండ్గా ఎలా చేయాలో రాదు. నేను ఏ విధంగా ఫోల్డ్ చేసినా చపాతీ మాత్రం రౌండ్గానైతే వచ్చేస్తుంది. చూసారు కదా ఎలా రౌండ్గా చేసేసాను. పక్కన మన పెనం వేడెక్కిందండి, మన చపాతీని కాల్చుకుందాము. చూస్తున్నారు కదా, మన చపాతీ ఈ విధంగా అయితే పొంగడానికి రెడీగా ఉంది. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం చపాతీని కాల్చుకున్నాం అనుకోండి, అది మంచిగా పొరలు పొరలుగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా మన చపాతీ ఎంత బాగా పొంగుతుందో. ఈ విధంగా అన్ని చపాతీలు రెడీ చేసుకున్నాం అనుకోండి, మన కర్రీ కూడా అంతలోపు రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం ఎక్కువ కాల్చుకోవాలండి, ఎందుకంటే ఇందులో రాగులు, జొన్నలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువే కాల్చాలి ఈ చపాతీని. అంతలోపు మన కర్రీ విజిల్స్ వచ్చేసాయి. ఒక 2 విజిల్స్ తర్వాత పక్కన పెట్టేశాను. చూసారు కదా మన కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. చూసారు కదా, మనం పోసిన పాలు కరెక్ట్గా సరిపోయాయి. మనం కొంచెం కొత్తిమీర వేసి తర్వాత కలిపేసుకున్నాం అనుకోండి, మన కర్రీ ఆల్మోస్ట్ డన్. ఇలా ఈ విధంగా మీ ఏ కర్రీనైనా Cooker లో ఈజీగా వండుకోవచ్చండి. ఇలా లాస్ట్ చపాతీని అలా పెనం పైన ఉంచుకుంటే క్రిస్పీగా ఉంటుంది. అప్పుడు మనం వేడి వేడి potlakaya curry with chapati తిన్నామనుకోండి, ఆహా, ఆ టేస్టే వేరబ్బా. మీరు ట్రై చేయండి. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.